Hi friends, welcome to my channel. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ప పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు ఎలా తగులుతాయో అదేవిధంగా కష్టాలు ఎక్కువగా ఎవరు అనుభవిస్తారో వాళ్ళకే దేవుడు ఎక్కువ కష్టాలు ఇస్తాడు. ఆ కష్టాల్లో మునిగిపోతారని కాదు, కష్టం వెనుక ఖచ్చితంగా మనకు సుఖం ఉంటుంది. అందుకే పండ్లు రా పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు ఎలా తగులుతాయో కష్టం ఉన్న వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా కష్టం వెనుక మాత్రం సుఖం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే అది కష్టం వెనుక సుఖం ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతా. మీలో ఎంతమంది కష్టం వెనుక సుఖం వస్తుందని ఎంతమంది నమ్ముతారో, నమ్మిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్కలన్నీ మీకు నచ్చినట్లయితే ఇంకా ఎవరికైనా షేర్ చేయండి. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అలాగే నోటిఫికేషన్స్ కూడా వస్తాయి చూడండి. ఇది వాము మొక్క, చాలా బాగా యూజ్ అవుతుంది మనకు.
ఈ మొక్కలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి.
ప్లీజ్ సబ్స్క్రైబ్.